ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కోసం పొట్టి శ్రీరాములు చేసిన త్యాగం చరిత్రలో చిరస్మరణీయమని జనసేన నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు తెలిపారు. పొట్టి శ్రీరాములు వర్ధంతిని పురస్కరించుకుని మాగుంట లేఅవుట్లో ఉన్న జనసేన పార్టీ నగర కార్యాలయంలో అమరజీవి చిత్రపటానికి ఆయన జన సైనికులతో కలిసి సోమవారం పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు త్యాగాలు అజరామరమన్నారు. పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం ఫలితంగానే నెల్లూరు ప్రజలకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైందని, ఆయన త్యాగం మరువలేనిదన్నారు. నేటి తరానికి అమరజీవి జీవితాన్ని తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన అమరజీవి మన జిల్లావాసి కావడం, జిల్లాకు ఆయన పేరు పెట్టుకోవడం మన అదృష్టం అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్, సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్, కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి చప్పిడి శ్రీనివాసులరెడ్డి, జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, నగర ప్రధాన కార్యదర్శి శనివరపు అజయ్ బాబు, డివిజన్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.